ఇది ప్రపంచంలోనే అతి చల్లని ప్రాంతంలో జీవించే అద్భుతమైన ఆర్కిటిక్ fox. మంచుతో గడ్డకట్టిన చోట కూడా ఇది హ్యాపీగా ఉంటుంది. అక్కడ temperature minus fifty degree Celsius కంటే కూడా తక్కువ ఉంటుంది. అయినా ఈ ఫాక్స్కు ఏ భయమూ లేదు. ఎందుకంటే దీని ఒంటిపై ఉండే మందపాటి డబుల్ కోట్ బొచ్చు ఒక వెచ్చని జాకెట్లాగా పనిచేస్తుంది. అందుకే దీని బాడీ టెంపరేచర్ అస్సలు తగ్గదు. ఇంకో మ్యాటర్ ఏంటంటే, చలికాలంలో ఇది మంచులా తెల్లగా ఉంటుంది. కానీ ఎండాకాలం రాగానే గోధుమ రంగులోకి మారిపోతుంది. ఇలా కలర్ మార్చుకోవడం వల్ల శత్రువుల నుండి దీనికి మంచి ప్రొటెక్షన్ దొరుకుతుంది. వేటాడటంలో దీని తెలివి మామూలుగా ఉండదు. మంచు కింద దాక్కున్న చిన్న ఎలుకల శబ్దాన్ని కూడా దీని సూపర్ వినికిడితో పసిగట్టేస్తుంది. ఇది పూర్తిగా మాంసాహారి. చిన్న పురుగులు, చేపలు, పక్షులు ఏది దొరికితే అది తినేస్తుంది. ఇది ఒకేసారి పది నుండి పదహారు పిల్లల వరకు పెంచే ప్రేమగల అమ్మ. ఎంత కష్టమైన పరిస్థితుల్లో అయినా బ్రతకగలిగే ఈ ఆర్కిటిక్ fox నిజంగా ఒక గ్రేట్ సర్వైవర్.